Crime Counter News. ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
ఓం విఘ్నేశ్వరాయ నమః. మీరు ఆగండి. అయ్యో, మిమ్మల్ని ఇప్పటిదాకా చెప్పిందంత అయిపోయిందా? గట్టిగా మళ్ళీ ఓం విఘ్నేశ్వరాయ నమః. మీతో అనవసరం లేదు. మీకు అన్నం బ్యాచ్ అని పేరు పెట్టిన, మీరు ఏమన్నా అనుకోండి, అన్నానికి వచ్చిన బ్యాచ్ అని పేరు పెట్టిన. ఇంతమంది ఉండి గొంతు లేపమంటే గొంతే లేవట్లే మీరు. చూడాలని ఉంది రామా, చూడాలని ఉంది. సీతా సమేతుడవైన నిన్ను చూడాలని ఉంది రామా, చూడాలని ఉంది. సీతా సమేతుడవైన నిన్ను చూడాలని ఉంది రామా, చూడాలని ఉంది. భద్రాచలమున రామా, బహువేగముగున్నావు రామా. భద్రాచలమున రామా, బహువేగముగున్నావు రామా. నీ శంకు చక్ర దివ్యనామము చూడవలే రామా, నీ చూడవలే రామా,
చూడాలని ఉంది రామా, చూడాలని ఉంది. సీతా సమేతుడవైన నిన్ను చూడాలని ఉంది రామా, చూడాలని ఉంది.
పచ్చల పతకము రామా, నీ చూడాలయ్యా రామా.
పచ్చల పతకము రామా, నే చూడాలయ్యా రామా.
పచ్చల పతకము రామా, నీ చూడాలయ్యా రామా.
పచ్చల పతకము రామా, నే చూడాలయ్యా రామా.
నీ శంకు చక్ర దివ్యనామము చూడవలే రామా, నే చూడవలే రామా. చూడాలని ఉంది రామా, చూడాలని ఉంది.
సీతా సమేతుడవైన నిన్ను చూడాలని ఉంది రామా, చూడాలని ఉంది.
ఇప్పుడు చూడవలే రామా, ఎప్పుడు ఏమవుతాను.
ఇప్పుడు చూడవలే రామా, ఎప్పుడు ఏమవుతాను.
నీ శంకు చక్ర దివ్యనామము చూడవలే రామా, నే చూడవలే
రామా,
చూడాలని ఉంది రామా, చూడాలని ఉంది.
సీతా సమేతుడవైన నిన్ను చూడాలని ఉంది రామా, చూడాలని ఉంది.
నడవాలి. ఇగో అట్ట ఇద్దరు దూరం. రెడ్డి గారు ఓ ఇద్దరు నడు.
ఏ బుడ్డి ఇట్రా, దీని క్లాస్ పడింది తాతయ్య చూడు, పంపిద్దాం. ఏ తాతయ్య నాకు తీపించుకుందాం.
గాడికి పోయేది నడుము. నడు బాబు, ఒకసారి వేసేది, రెండు సార్లు అమ్మాయి, రెండు సార్లు వేస్తే అమ్మాయి. ఒకసారి వేసేది, రెండు సార్లు వేస్తే ఎట్లా? నాలుగు.